వారాహి నవరాత్రులు శుభాకాంక్షలండి. అందరికీ ఒక డౌట్ అయితే ఉంది కదా, వారాహి అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మనం కందదీపం అయితే వెలిగించాలా లేదా అని. అలా ఏం లేదండి. లక్ష్మీ అమ్మవారిలో అయినా పార్వతీదేవిలో అయినా కూడా మనము వారాహి అమ్మవారిని చూసుకొని అమ్మవారికి చక్కగా ఇలా కందదీపాన్ని వెలిగించుకోవాలి. కందదీపంలో ఇలా ఎర్రటి వత్తులు వేసి ఐదు వత్తులు వేయాలండి. అలాగే నువ్వుల నూనె వేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం కానీ ఏదైనా బెల్లంతో చేసిన నైవేద్యాన్ని కానీ అమ్మవారికి సమర్పించి అమ్మవారి కవచం కానివ్వండి లేదా అమ్మవారి సహస్రనామాలు కానివ్వండి చదవడం వస్తే చక్కగా చదువుకోండి, లేదా విన్నా కూడా అంతే ఫలితం వస్తుంది. ఈ కందదీపం వెలిగించడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయి. నచ్చితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మా ఇంట్లో శుక్రవారం రోజు ఇలా చక్కగా కందదీపం వెలిగించి వారాహి అమ్మవారికి పూజనైతే చేసుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఉండే భయాలన్నీ తొలగించుకోండి. అమ్మవారు మనల్ని ఏమి చేయరండి. ఉగ్రరూపమని అదని ఇదని చ అస్సలు భయపడద్దు. చక్కగా భక్తితో ప్రేమతో అమ్మవారిని మనము కొలిచినట్లయితే అమ్మవారు తప్పకుండా మన కష్టాలన్నింటినీ తొలగిస్తారండి. మీరు కూడా చక్కగా ఇలాగ ఎటువంటి అనుమానాలు లేకుండా అమ్మవారి ముందు అంటే లక్ష్మీదేవి అమ్మవారి ముందు కానీ పార్వతీదేవి అమ్మవారి ముందు కానీ వెలిగి.